Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సివి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ఈ వినాయక చవితి పండుగ అందరూ ధూమ్ ధామ్గా సెలబ్రేట్ చేసుకున్నారనే అనుకుంటున్నానండి. మేము కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ వినాయకుని ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అండ్ ప్రతి పండగకి ఏదో ఒకటి స్పెషల్గా చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటాం కదా. ఎస్పెషల్లీ వినాయక చవితికి అంటే మనం మండపం రెడీ చేసుకోవడం, డెకరేట్ చేసుకోవడం, బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకోవడం, ఇట్లాంటివన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. సో నేను కూడా ముందు రోజే నా decoration పనులంతా కూడా స్టార్ట్ చేశాను అనమాట. ఇదివరకు అయితే ఎప్పుడో వారం రోజులు ముందు నుంచి స్టార్ట్ చేసేదాన్ని, ఇలాగా అలాగా అది ఇది అని అనుకుంటూ. బట్ ఈసారి మాత్రం లిటరల్లీ ముందు రోజే స్టార్ట్ చేసా అనమాట. సో ఫస్ట్ అయితే బ్యాక్గ్రౌండ్ క్లాత్ పెట్టేయడానికి నా బ్యాక్గ్రౌండ్ స్టాండ్ తెచ్చి దాన్ని అసెంబుల్ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా బ్యాక్గ్రౌండ్ క్లాత్ అది సెట్ చేస్తున్నాను అనమాట. మొన్న వరలక్ష్మి వ్రతంకి బ్యాక్గ్రౌండ్ క్లాత్ ఒకటి స్క్వేర్ స్క్వేర్గా కట్ చేశాను కదండి, మీకు షేర్ చేశాను కదా. ఇది దీన్నే యూజ్ చేద్దాం మళ్ళీ నేను అనుకున్నాను. కాకపోతే అప్పుడు రెడ్ కలర్ క్లాత్ వేసాను బ్యాక్గ్రౌండ్ లో, దానిపైన ఈ బాక్స్ క్లాత్ వేసాను కదా. ఈసారి I thought like మళ్ళీ రెడ్ కలర్ వేస్తే సేమ్ గా అనిపిస్తుంది కదా అని చెప్పి నేను గ్రీన్ కలర్ క్లాత్ వేసాను. యాక్చువల్గా ఆ క్లాత్ కూడా నేనే రెడీ చేసుకున్నాను అనమాట. ఆ వీడియోస్ కూడా మీతో షేర్ చేశాను కదా. రెడ్ గ్రీన్ రెండు క్లాత్లు తీసుకొని వాటిని అలాగా స్టిచ్ చేసుకొని కావాల్సిన సైజులో స్టిచ్ చేసుకున్నాను అనమాట. సో అది సెట్ చేసుకున్నాను. ఇక్కడ మనకి మామూలుగా క్లాత్ షాప్స్ ఉంటాయి కదా, వాటిలో దొరికేస్తాయి ఇలాంటి క్లాత్లు అన్నీ. మనకు కావాల్సిన మెటీరియల్లో తీసుకొని స్టిచ్ చేసుకోవడమే. బ్యాక్గ్రౌండ్ క్లాత్ ఏంటంటే మరీ పలుచగా ఉంటే దాని వెనక లైట్ రిఫ్లెక్షన్స్ ఇవన్నీ కనిపిస్తాయి కాబట్టి కొంచెం మందమైన క్లాత్ తీసుకోవాలన్నమాట. ఎస్పెషల్లీ శారీ పెట్టికోట్స్కి యూజ్ చేసే క్లాత్ అని అంటే ఇస్తారు, అట్లాంటి క్లాత్ అయితే కొంచెం మందంగా ఉంటుంది బ్యాక్గ్రౌండ్ క్లాత్ కోసం. సో గ్రీన్ కలర్ క్లాత్ వేసి మొన్న కట్ చేసుకున్న ఈ స్క్వేర్ బాక్స్ది అది దాని ముందు వేసేసి సెట్ చేసుకున్నాను. ఇంకా పువ్వులతో అదంతా డెకరేట్ చేసుకుంటాం కదా, అదంతా డెకరేట్ చేసుకుంటున్నాను అనమాట. మనకేంటంటే ఈ స్టాండ్ మంచి హైట్ వస్తుంది, అంటే 9 feet height వరకు కూడా హైట్ లిఫ్ట్ చేసుకోవచ్చు. బట్ మనం పువ్వులు అవన్నీ పెట్టుకోవాలి అని అంటే మనం అడ్జస్ట్ చేసుకుంటూ మనకి ఎక్కడైతే ఏ హైట్ లో అయితే మనకి కన్వీనియంట్ గా ఉంటుందో ఆ హైట్ లో పెట్టేసుకొని ముందు అన్ని అరేంజ్ చేసుకొని ఆ తర్వాత పైకి లిఫ్ట్ చేసుకోవడం బెటర్ అన్నమాట. ఫస్ట్ లో ఏంటంటే తెలియక ముందు దాన్ని హైట్ లేపేసి మళ్ళీ స్టూల్ ఎక్కి అది ఎక్కి ఇది ఎక్కి మళ్ళీ దండలు కట్టి ఇలా పెద్ద ప్రాసెస్ లా చేసుకునేదాన్ని. ఇప్పుడు ఇంకా కొంచెం చేస్తూ ఉన్న కొద్దీ మనకి కొన్ని అర్థమవుతూ ఉంటాయి అండ్ మనకు గుర్తుంటాయి. బేసిక్గా ఆ టైంలో కొన్ని కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటాము, కొన్ని గుర్తుంటాయి కదా. అట్లా ఈసారి గుర్తు పెట్టుకొని ముందు కొంచెం హైట్ లో పెట్టుకొని క్లాత్ సెట్ చేసుకొని, ఆ తర్వాత ఇంకొంచెం హైట్ పెట్టుకొని దండలు సెట్ చేసుకొని అలాగా సెట్ చేసుకున్నా అనమాట. సో ఎక్కువ స్ట్రెయిన్ అయిపోకుండా. అండ్ అందరూ స్కూల్కి ఆఫీసులకి వెళ్ళిపోయారు కాబట్టి సింగిల్ హ్యాండెడ్లీ చేసుకోవాలి నేను. ఇట్లాంటివి చేసుకోవడం నేను ఎవ్రీ టైం మెన్షన్ చేస్తుంటాను కదండి. చిన్నది కావాలన్నా సరే మనమే మళ్ళీ అది ఆపి వెళ్ళి తెచ్చుకోవాలి. అండ్ అవి ఈక్వల్ గా వస్తున్నాయా లేదా అటు ఇటు అన్నది చూసుకోవాలి. ఈ స్టాండ్ లో ఏంటంటే ఒక సైడ్ హైట్ పెంచాం, ఇంకో సైడ్ కూడా సేమ్ హైట్ వచ్చిందా లేదా అన్నది అర్థం కాదు. దూరంగా వెళ్ళి మళ్ళీ ఫ్రంట్కి వెళ్ళి చూసుకొని మళ్ళీ దగ్గరకు వచ్చి హైట్ సెట్ చేసుకోవాలి, అలా ఉంటుందన్నమాట. ఇంకా ఈ పూల దండలు అవి సెట్ చేయడానికి కూడా అటు ఇటు ఇట్లా యూ షేప్ లాగా పెట్టుకుంటున్నాను కదా, అది కూడా అటు ఇటు ఈక్వల్ గా వచ్చినాయా లేదా అన్నది చూసుకోవాలి. ఇక్కడైతే లిటరల్లీ అక్కడ పెడతాను అన్నది పడిపోకుండా వెనక్కి వెళ్ళి పరిగెత్తి అక్కడ మళ్ళీ పిన్నులు పెట్టాలి కదా అట్లా. ఎందుకంటే ఫ్రంట్ నుంచి బ్యాక్ అందించే వాళ్ళు ఉండరు. ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు చేస్తున్నప్పుడే అర్థం అవుద్ది అనమాట. సో మొత్తానికి ఇదిగోండి బ్యాక్గ్రౌండ్ అయితే ఇలా సెట్ చేసుకున్నాను. ఉన్న దండలతో జస్ట్ అట్లా పెట్టేసి బ్యాక్గ్రౌండ్ స్టాండ్ కూడా వెనకకి జరిపేసుకొని, ముందంతా హాల్ మధ్యలో ఉంది, తర్వాత వెనక్కి జరిపి సెట్ చేసేసాను. ఇంకా కొంచెం కింద టేబుల్ లాంటిది వేసేసి, ఇది ఒక పూజా స్టాండ్ ఉంది కదండి ఆల్రెడీ, ఎప్పుడు వినాయక చవితికి ఇది పెడుతూ ఉంటాను కదా, సో ఆ పూజా స్టాండ్ తీసుకొచ్చేసి పెట్టేసాను అనమాట. అది ఫోల్డబుల్, సో ఫోల్డ్ చేసి మంచం కింద కానీ వెనక కానీ పెట్టేసేయచ్చు. సో ఇలా ఏదైనా పూజ కావాలి లేదా డెకరేట్ చేసుకోవాలి అన్నప్పుడు ఆ స్టాండ్ తెచ్చుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు అనమాట. సో ఆ స్టాండ్ పెట్టేసి, యాక్చువల్లీ ఆ స్టాండ్ కి కింద ఏమి లెగ్స్ లాగా ఉండవు. సో అందుకని దాన్ని హైట్ తేవడం కోసం మనం అన్ని యూటెన్సిల్స్ కడిగి అన్ని వేస్తాం కదా, స్టీల్ బాస్కెట్ అది తీసుకొచ్చి దాన్ని బోర్లించి దాని మీద మళ్ళీ క్యారమ్ బోర్డు పెట్టి దాని మీద మళ్ళీ స్టాండ్ పెట్టి అలాగ మొత్తానికి కొంచెం హైట్ తీసుకొచ్చి పెట్టాను అనమాట. ఎందుకంటే నా దగ్గర టీపాయ్ ఉంది కానీ టేబుల్ అది మరీ హైట్ ఎక్కువ ఉంది, అంత హైట్ లో వద్దు, కూర్చొని పూజ చేసుకోవడానికి నేల మీద కూర్చొని కన్వీనియంట్ గా ఉండాలని ఇలాగా హైట్ లో సెట్ చేసుకున్నాను. ఈసారి పండక్కి ఎస్పెషల్లీ decoration కోసం ఏవి కొత్తగా పర్చేస్ చేయొద్దు అని అనుకున్నాను అనమాట. యాక్చువల్గా వరలక్ష్మి వ్రతానికి కూడా అదే అనుకున్నాను, కొత్తగా ఏవి పర్చేస్ చేయొద్దు, ఉన్న వాటినే రీయూజ్ చేసుకుంటూ చేయాలి అని చెప్పి. బట్ ఉయ్యాల సెటప్ చేద్దాం అని చెప్పి మాత్రం ఉయ్యాల కోసం చెక్క అది కొన్నాను అంతే, ఇంకేమీ కొనలేదు. అండ్ వినాయక చవితికి కూడా అలాగే అనుకున్నాను, కొత్త ఏమి కొనొద్దు, ఉన్న వాటితోనే మళ్ళీ డెకరేట్ చేసుకొని మంచిగా పూజ చేసుకోవాలి అని అనుకున్నాను. సో అందుకని ఉన్న వాటినే మళ్ళీ రీయూజ్ చేశాను అనమాట, కొత్తవి అయితే ఏమీ కొనలేదు లిటరల్లీ. సో ఇంకా ఈ స్టాండ్కి అన్ని మా దండలు అవి అన్ని పెట్టుకొని డెకరేట్ చేసుకుంటాం కదా, అవన్నీ డెకరేట్ చేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ తీసి పెట్టుకున్నాను ఆల్రెడీ, నిన్నటి వీడియోలో షేర్ చేశాను కదండి. పైకి ఎక్కి అన్ని తీసి బ్యాగ్స్ అన్ని కింద పెట్టుకున్నాను decoration కి పూజకి సంబంధించినవన్నీ. ఇంకా అవన్నీ తీసుకొని ఒకటొకటొకటొకటి అన్ని చేసుకుంటూ ఉన్నా అనమాట. ఈ ప్రాసెస్ అంతా ఏంటంటే నేను మంచిగా ఎంజాయ్ చేస్తాను అనమాట, ఇంకా వేరే ఎటువంటి ఆలోచనలు రావు, ఇంకా అదే థాట్ ప్రాసెస్ లో ఉంటాను. సో I literally enjoy అనమాట. ఏమన్నా ఇట్లా చెయ్యాలి, decoration చేయాలి అని అంటే ఇది ఇలా చేద్దాము అలా చేద్దాము అని, అంటే మనం మైండ్ కూడా అంత ఫోకస్డ్ గా ఉంటుంది, దీని మీదే ఉంటుంది, వేరే ఏవి ఆలోచించాము. సో ఇదంతా కూడా ఒక కైండ్ ఆఫ్ అంటే దేవుడి గురించి ఆలోచించడమే కదా అని అనిపిస్తుంది అనమాట నాకు. సో అందుకే ఈ decoration ప్రాసెస్ ఎస్పెషల్లీ బాగా ఎంజాయ్ చేస్తూ, అంటే చేసినట్టే మళ్ళీ చేయకుండా, యాక్చువల్గా సేమ్ మళ్ళీ ఉయ్యాల్లో పెట్టి వినాయకుడిని కూడా చేద్దామా అని అనుకున్నాను వరలక్ష్మి వ్రతం చేసినట్టే. బట్ వద్దు, మళ్ళీ ఇంకేదైనా కొత్తగా ట్రై చేద్దాము, మళ్ళీ ఇంకేదైనా డిఫరెంట్ గా చేద్దాం, మళ్ళీ సేమ్ ఎందుకు అని చెప్పి అట్లా రకరకాలుగా ఆలోచించుకుంటూ చేసుకుంటూ ఉంటా అనమాట. సో మొత్తానికి ఇదిగోండి మండపం అయితే ఇలాగ చిన్నగా సెట్ చేసుకున్నాను. బట్ ఆ క్లాత్ ఎందుకో నాకు నచ్చలేదు, ఆ కలర్ కూడా అంత సూట్ అయినట్టుగా అనిపించలేదు. సో ఎలాగో వినాయకుడికి గ్రీన్ అంటే ఇష్టం, అంటే ఆకులు ఇష్టం కదా, సో అంత గ్రీన్ గ్రీన్ చేద్దాము అని చెప్పి ఈ ముగ్గు వేసిన క్లాత్ తీసుకొచ్చి వేశాను. ఇది కూడా నేనే పెయింట్ చేసుకున్నా కదండి, ఇది కూడా మన బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా మీతో షేర్ చేశాను కదా, ఆ క్లాత్ నే తీసుకొచ్చి ఇక్కడ మండపం లేదా వేసా అనమాట. ఆ ముగ్గు అదంతా ఉండడంతో మంచిగా సూట్ అయింది అని అనిపించింది. మొత్తం గ్రీన్ ఉన్నా బాగుంది అని అనిపించింది. చుట్టూ ఫ్లవర్స్ వేసిన తర్వాత పైన కూడా క్లాత్ వేసేద్దాం అనుకున్నా, బట్ పైన క్లాత్ వేస్తే మధ్యలో కింద కూడా అంత చీకటి అయిపోతుంది అనమాట, వెలుతురు రాదు కదా. సో I thought okay మనం మొత్తం లీఫ్ కాన్సెప్ట్ తో అనుకుంటున్నాం కదా అని చెప్పి పైన అన్ని ఆకులు వేసేద్దాము అని అన్నట్టుగా ఈ క్రీపర్స్ ఉంటాయి కదా మన దగ్గర ఆకులు, వాటితోటి ఇలాగ పైన అంతా కూడా మొత్తం, అంటే పైన కూడా ఇలా స్క్వేర్ స్క్వేర్ చెక్స్ చెక్స్ లా ఉంటుంది. సో అక్కడంతా కూడా ఆకులు వేసేసా అనమాట పైన, సో that వెలుతురు వస్తుంది అండ్ మనం ఏదైతే లీఫ్ కాన్సెప్ట్ అనుకున్నామో అది కూడా మంచిగా సూట్ అవుద్ది అని అనిపించి పైనంతా ఆకులతో కవర్ చేసేసా. ఇంకా బ్యాక్ సైడ్ గ్రీన్ బాక్సులు ప్లెయిన్ గా కనిపిస్తున్నాయి. అక్కడ బెల్స్ పెట్టాను కానీ ఎక్కువ ప్లెయిన్ గా ఉన్నాయి కదా అని చెప్పి అనుకున్నా. అక్కడ నేను తయారు చేసుకున్న శంఖ చక్ర నామాలు ఉన్నాయి. సో ఓకే అవి పెడదాము అని చెప్పి అవి తీసుకొచ్చా అనమాట. అవి కూడా ఏంటంటే మనకి డిఐవై చేసుకున్నాయి, నేను ఆ వీడియో కూడా షేర్ చేశాను కదా. సో అవి కరెక్ట్ గా 3 బాక్సుల్లోనూ సరిపోతాయి, కరెక్ట్ గా ఫోమ్ షీట్ తో కట్ చేసుకుని చేసుకున్నాయి కదా. అవి వెనక టేప్ పెట్టి అక్కడ కావాలంటే అక్కడ స్టిక్ చేసుకోవచ్చు. సో అందుకని అవి పెడితే కరెక్ట్ గా ఆ మూడిటికి ఆ సైజుకి ఆ కలర్ పైన పర్ఫెక్ట్ గా సూట్ అయినాయి అని అనిపించింది. మూడు కూడా మంచిగా పాప్అవుట్ అవుతూ కనిపిస్తున్నాయి ఆ గ్రీన్ కలర్ లో. అండ్ ఆ గ్రీన్ కూడా కొంచెం బ్యాక్గ్రౌండ్ లో కొంచెం రెడ్యూస్ అయింది అని అనిపించింది. మంచిగా సెట్ అయినాయి ఆ మూడు అయితే శంఖచక్ర నామాలు వెనకాల. And here comes the main decoration అండి. అంటే మనం మండపం సెట్ చేసుకున్నాం, బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకున్నా కదా. సో ఈసారి నేను ఏమనుకున్నా అంటే మంచు కొండల్లో సెట్ చేయాలి అని అనుకున్నా అనమాట. సో మంచు కొండలు ఉన్నట్టుగా, సో దానికోసం ఇక్కడ ఇలా చేశా అనమాట. లిటరల్లీ ఇది డిఐవై అంటే డిఐవైకి బాగా పనొచ్చు అనమాట. ఎందుకంటే లిటరల్లీ ఆ మంచు కొండలు తీసుకురావడం కోసం, ఎఫెక్ట్ తీసుకురావడం కోసం నాకు ఆ సైజ్ కర్రలు దొరకలేదు, స్టాండ్ దొరకలేదు, ఏవి దొరకలేదు. ఇంట్లో ఉన్న వాటితోటే ఎలాగలాగ సెట్ చేయాలి అన్నట్టుగా సెట్ చేశా అనమాట. మీకు నేను చూపిస్తాను వీడియోలో కూడా. ఒక వైట్ కలర్, వైట్ అంటే మరీ మిల్క్ వైట్ కాదు, ఆఫ్ వైట్ లో ఉన్న ఒక పంచ తీసుకొని క్లాత్, దాన్ని ఇలాగ స్టిక్ వేసా అనమాట. స్టిక్స్ లాగా సెట్ చేసి దానిపైన కొండలు ఉన్నట్టుగా ఇలా సెట్ చేశాను. ఎందుకంటే యాజ్ ఎ షేడ్ మంచు కొండలు ఉన్నట్టు ఉండాలి కాబట్టి వైట్ కలర్ క్లాత్ వేసా అనమాట. అండ్ ఆ కర్రలు దొరకలేదు అన్నాను కదండి, ఆ కర్రల కోసం ఏం పెట్టానో తెలుసా? స్టిక్ కానీ stick, which is drum stick.
సో కర్రలు ఆ సైజులో దొరకలేదు ఎక్కడ నుండి. ఇంకొన్ని ములక్కాళ్ళు పెట్టారనమాట లోపల, గ్లాసులు, బాటిల్స్ ఇట్లాంటివన్నీ పెట్టి దానిలో మళ్ళీ వెయిట్ కొంచెం యాడ్ చేయాలి కాబట్టి పేపర్లు కొంచెం బియ్యం అట్లాంటివి వేసి దానిలో మునక్కాళ్ళు గుచ్చి మళ్ళీ లైటింగ్ ఉండాలి కాబట్టి లోపల లైటింగ్ కూడా సెట్ చేసి దానిపైన ఈ క్లాత్ వేసా అనమాట. అంటే కొండల లోపల నుంచి లైటింగ్ రావాలి, సో ముందే మనము లైటింగ్ కూడా పెట్టాలి. యాక్చువల్గా ముందు లైటింగ్ పెట్టకుండా సీరియస్గా క్లాత్ వేసేసి కొండలు సెట్ చేస్తాను. తర్వాత ఐడియా వచ్చింది, అరే లోపల లైటింగ్ సెట్ చేయలేదు కదా అని చెప్పి మొత్తం అంతా మళ్ళీ తీసి, I mean ఆ క్లాత్ అంతా మళ్ళీ లైటింగ్ అంతా సెట్ చేసి మళ్ళీ క్లాత్ వేసా అనమాట. నేను మొత్తం ఇక్కడ చేసిన తర్వాత మీకు షేర్ చేశాను, కానీ లిటరలీ కొండలు సెట్ చేసి అంటే మనకున్న వాటితో సెట్ చేసి రెడీ చేయడానికి ఆల్మోస్ట్ దానికే నాకు ఒక గంట సేపు పట్టిందండి. ఎందుకంటే కర్రలు ఎత్తుక్కోవడం, లైట్లు ఎత్తుక్కోవడం, గ్లాసులు కప్పులు ఎత్తుక్కోవడం, వాటిలో వెయిట్ పెట్టడం, ఇట్లా ఇది ఈ ప్రాసెస్ అంతా. సో ఫైనల్ గా అయితే ఇలా వచ్చింది. సూపర్ హ్యాపీగా అనిపించింది, పర్ఫెక్ట్ గా వచ్చింది నేను అనిపించింది. మంచి కొండలు ఎలా అయితే కావాలనుకున్నానో అలా వచ్చింది అనమాట. కొండలు అయితే సెట్ అయిపోయినాయి. సో మళ్ళీ అనుకున్నాను ఓకే మంచు కొండల్లో ఎవరు ఉంటారు, శివయ్య ఉంటారు. సో శివయ్య is like వినాయకుని ఫాదర్ కదా. సో వినాయకునికి ఇల్లు కడుతున్నా అంటే వాళ్ళ ఫాదర్ కూడా ఇల్లు కడదాం అని చెప్పి మంచు కొండల్లో శివయ్యని పెట్టాలి అని అనుకున్నాను. శివుడు అవుట్ లైన్ గీద్దామా అనుకున్నాను, బట్ ఉన్న టైంలో అది కొంచెం ట్రిక్కీ ప్రాసెస్ అనిపించింది. సో అందుకని శివలింగం పెడదాం అని అనుకున్నాను. సో లింగం అయితే చాలా ఈజీ కదా. సో దానికోసం ఇక్కడ బ్లాక్ కలర్ చార్ట్ పేపర్ కావాలి, మళ్ళీ చార్ట్ పేపర్ కోసం మళ్ళీ బయటికి వెళ్ళాలి. సో ఇదంతా కాదులే అని అనుకోని ఇంట్లో మనకి MRI scan the copy ఉందన్నమాట, మా మావయ్య గారికి ఎప్పుడు చేయించింది. సో ఆ దాన్ని కట్ చేసేసాను అనమాట. ఆ ఫిల్మ్స్ ఉంటాయి కదా మన దగ్గర, కాకపోతే వాటిలో MRI స్కాన్లో ఏంటంటే మనకి ఒకటే లేయర్ ఉందనుకోండి, దానిలో అంటే ఆ బ్రెయిన్ అవి ఇవి అవన్నీ కనిపిస్తుంటాయి అనమాట. అది బ్రెయిన్ స్కాన్. సో అవన్నీ కనిపిస్తుంటాయి. సో అట్లా కాదు అని చెప్పి మళ్ళీ వాటిని లేయర్ లేయర్లుగా అనమాట, అంటే ఒకటే ఫిల్మ్ వేస్తే అట్లా కనిపిస్తుంది, అదే 2-3 వేస్తే బ్లాక్ కలర్ లో కనిపిస్తుంది కదా అని చెప్పి కరెక్ట్ గా అట్లా కట్ చేసేసుకొని వాటిని ఏ సైజ్ లో కావాలో మళ్ళీ ఒకదానికొకటి అంటించాలి కదా, దాని ప్లేస్ లో టేప్ పెట్టేసి మధ్యలో ఫిల్మ్లు అయితే రెడీ చేసుకున్నా ఒక రెండు. జస్ట్ ఒక కార్డ్ బోర్డ్ ని ముందు లింగం షేప్ లో కట్ చేసుకున్నాను అనమాట, జస్ట్ ఫర్ రఫ్ స్కెచ్ కోసము, ఎందుకంటే ఆ షేప్ అది కరెక్ట్ గా రావాలి కాబట్టి అది పెట్టేసుకొని కరెక్ట్ గా ఇంకా లింగం లాగా ఇలాగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా లింగానికి మనకి నామాలు పెట్టాలి కదా, సో నామం పెడితేనే మనకు అది శివలింగం అన్న లుక్ వస్తుంది కాబట్టి పెయింట్ తీసుకొని వైట్ పెయింట్ తో ఒక 3 నామాలు లాగా పెట్టి మధ్యలో చందనం ఉన్నట్టుగా అట్లా కొంచెం ఉన్న కలర్స్ తోటి పెట్టాను అనమాట. మామూలుగా పెయింట్ బ్రష్ తోటి పెయింటింగ్, మనకి అక్రలిక్ పెయింట్స్ ఉంటాయి కదా ఇంట్లో, సో వాటితోనే బొట్టులాగా సెట్ చేస్తాను లింగానికి. బొట్టులాగా పెట్టిన తర్వాత నామాలు పెట్టిన తర్వాత ఎంత బాగా కనిపించింది అంటే ఆ బ్లాక్ కలర్ లో లింగము, దానిపైన వైట్ నామాలు, మధ్యలో ఇలా బొట్టు, భలే బాగా అనిపించింది అనమాట. కాకపోతే ఫిల్మ్ పైన ఏంటంటే త్వరగా ఆరదు, సో కొంచెం ఆరడానికి బాగా దాన్ని డ్రై చేసి ఆ తర్వాత పెట్టాల్సి వచ్చింది.
ఇంకా మనకు మంచు కొండలు ఎలాగో రెడీగా ఉన్నాయి కాబట్టి, అండ్ ఇది ఫిల్మే కాబట్టి ఎక్కువ వెయిట్ ఏమి ఉండదు. సో జస్ట్ దానిపైన ఇలా పెట్టినా సరిపోతుంది. మనం ఏ టేప్ లేసో లేకపోతే దాన్ని ఎలాగా దానికి ఒక స్టాండ్ రెడీ చేసో ఇవేమి చేయక్కర్లేదు. జస్ట్ క్లాత్ పైన అలా పెట్టగానే ఫిల్మ్ మనం ఎక్కడ పెడితే అక్కడ అలాగా స్టేబుల్ గానే ఉంటుంది కదా, వెనక ఆనుకున్నట్టు పెట్టినా పర్వాలేదని ఇలాగా పెట్టేసా అనమాట. సో లింగం పెట్టంగానే మంచిగా అనిపించింది, పర్ఫెక్ట్ గా సెట్ అయింది అని అనిపించింది. బట్ ఓన్లీ ఆ పైన పార్ట్ ఒక్కటే కాకుండా పానవట్టం ఇవన్నీ కూడా ఉంటది కదా, సో పానవట్టం కూడా రెడీ చేద్దాము అని అనిపించి తర్వాత మళ్ళీ పానవట్టాన్ని కట్ చేసాను అనమాట. ఆల్రెడీ పైన లింగం రెడీ ఉంది కాబట్టి కిందది మాత్రం జస్ట్ ఫ్రీ హ్యాండ్ తో నాకు ఎలా వస్తే అలా అన్నట్టుగా కట్ చేశాను. మళ్ళీ ఆ హైట్ కూడా కరెక్ట్ గా చూసుకోవాలి, ఎందుకంటే మనం వినాయకుడిని కూడా తయారు చేయాలి, వినాయకుడిని ఈ లింగం ముందు పెట్టాలి కాబట్టి ఇది మరీ పెద్దగాను ఉండకూడదు, మరీ చిన్నగాను ఉండకూడదు. సో అందుకని సేమ్ ఫిల్మ్ తోటే ఇలా కట్ చేసుకొని పైన పెట్టుకొని చూసుకున్నా, పర్ఫెక్ట్ గా సెట్ అయింది అని అనిపించింది. లింగం కూడా కంప్లీట్ గా ఇలా ఉంటేనే బాగుంటుంది, ఓన్లీ పైన ఒక్కటే కాకుండా అని అనిపించింది అనమాట. సో రెడీ చేసేసుకున్న ఆ ఫిల్మ్ అవన్నీ కూడా తీసుకెళ్ళి మళ్ళీ మంచు కొండల దగ్గర పెట్టి చూసుకున్నాను అనమాట. ఎందుకంటే సైజు మనకి కొండల కన్నా పెద్దగా ఉండకూడదు, మరీ చిన్నగాను ఉండకూడదు. సో అక్కడ పెట్టి చూసుకుంటేనే మనకు ఐడియా వస్తుంది సైజ్ ఇంకా రెడ్యూస్ చేయాలా, ఈ సైజ్ ఓకేనా అని చెప్పి. సో పెట్టి చూసిన తర్వాత పర్ఫెక్ట్ గా అనిపించింది, ఎందుకంటే ముందు వినాయకుడు కూడా వస్తాడు కదా. సో కొంచెం కొండలు, తర్వాత లింగము, ఆ తర్వాత వినాయకుడు, ఇలా అన్ని step by step height wise లో కరెక్ట్ గా సరిపోతున్నాయి అని అనిపించింది అనమాట. పెట్టి చూడంగానే సైజ్ కూడా నచ్చి ఇంకా అమ్మయ్య పర్ఫెక్ట్ గా సెట్ అయింది అనిపించింది. సో ఫైనల్ గా ఇలాగా సెట్ చేసుకున్నానండి. ఫ్రంట్ సిల్వర్ పీట వేశాను కదా, అక్కడ వినాయకుడు వస్తాడనమాట. సో ఇలాగా మండపాన్ని అయితే రెడీ చేసుకున్నాను. మావయ్య గారు చూసిన తర్వాత ఒకటే మాట అన్నారు, వినాయక చవితికి అందరూ వినాయకుడికి ఇల్లు కడుతూ ఉంటే నువ్వు వాళ్ళ నాన్నగారికి ఇల్లు కట్టావా అమ్మా అని అన్నారన్నమాట. భలే జోక్ అనిపించి అందరూ ఒకటే నవ్వారన్నమాట. రాత్రి వరకు సెట్ చేసుకుంటూ ఉంటే మా వారు, పిల్లలు, మావయ్య గారు అందరూ నవ్వుకున్నాం మంచిగా. బట్ decoration మాత్రం భలే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ తల్లి చెప్పిన మాట వినే వినాయకుడిని రెడీ చేసుకున్నాను, ఈ ఇయర్ తండ్రి చెప్పిన మాట వినే వినాయకుడిని రెడీ చేసుకోబోతున్నా అనమాట. సో ఇదిగోండి మొత్తం ఫుల్ బ్యాక్గ్రౌండ్ decoration అంతా అయితే ఇలా చేసుకున్నాను. వెనక స్టాండ్, ఆ డెకార్, మండపం లోపల విత్ లింగం, మంచు కొండలు, మొత్తం డెకార్ అంతా కూడా భలే బాగా నచ్చింది. సో నెక్స్ట్ వినాయకుడిని రెడీ చేసుకోవడమే ఆలస్యం అనమాట. ఈసారి వినాయకుడిని ఎలా రెడీ చేసుకున్నాను ఏంటి అన్నది రేపటి వీడియోలో చూసేద్దరు కానీ. That's it for today friends. See you all in another video. Till then take care and bye.